ఫ్రెండ్స్, టాప్ డైరెక్టర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, చిత్ర పరిశ్రమలో గత కొంతకాలంగా తీవ్ర విషాద ఛాయలు చోటు చేసుకుంటున్నాయి. అయితే నటీనటులు పలు కారణాలతో మరణిస్తూ అభిమానులకు తీవ్ర విషాదాన్ని మిగులుస్తున్నారు. అయితే తాజాగా ఓ ప్రముఖ సీరియల్ కమ్ సినిమా డైరెక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటు సీరియల్స్ అటు సినిమాతో బిజీగా ఉండగానే ఇలా ఊహించని దారుణానికి పాల్పడ్డాడు సదరు డైరెక్టర్. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, వినోద్ దొండాలే కన్నడ ఇండస్ట్రీలో ప్రముఖ serial director and cinema director, ఎంతో గుర్తింపు సంపాదించుకున్నాడు. గత ఇరవై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్న వినోద్ రాధే కరిమణి, గంగే గౌరీ లాంటి సీరియల్స్తో పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం అశోక్ బ్లేడ్ అనే సినిమాకు డైరెక్టర్గా వ్యవహరిస్తున్నాడు. ఇంత బిజీగా ఉన్న ఆయన శనివారం నాగరబావిలో తన ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాడీని పోస్టుమార్టం కోసం బెంగళూరులోని విక్టోరియా ఆసుపత్రికి తరలించారు. అయితే పోస్టుమార్టం రిపోర్టు వస్తే ఆయన మరణానికి గల కారణాలు తెలుస్తాయి. ఇదిలా ఉండగా శుక్రవారం అశోక్ బ్లేడ్ మూవీ హీరో సతీష్ నిర్మాతల షూటింగ్ గురించి చర్చించినట్లు సమాచారం. ఆ తర్వాత రోజే వినోద్ చనిపోవడం పలు అనుమానాలకు దారితీస్తుంది. అయితే నిర్మాణ రంగంలోనే అడుగుపెట్టిన వినోద్కు ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువయ్యాయని చెబుతున్నారు. ఆ అప్పుల బాధలు తట్టుకోలేక ఆయన ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో పేర్కొన్నారు. ఇరవై సంవత్సరాల ఇండస్ట్రీలో ఉండి వినోద్ ఇలా ఆత్మహత్య చేసుకోవడంతో సన్నిహితులను పరిశ్రమ దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. Thank for watching friends.